చిల్లి పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నమస్తే అండి అయితే మనం ఇంట్లో మసాలా దినుసులుగా లవంగాలు యూస్ చేస్తూ ఉంటాము అలా కాకుండా ఆయుర్వేదంలో లవంగాలతో ఎలాంటి మెడిసిన్ తయారు చేస్తారు లవంగాలు వచ్చే బెనిఫిట్ ఏంటి అంటే పర్టికులర్గా ఈ సమస్యకి ఖచ్చితంగా రెమెడీ ఉంటుంది దీంతో అలాంటివి ఏవైనా చిట్కాలు మాకు చెప్తారా ఈరోజు తప్పకుండా చాలా చాలా ఉన్నాయమ్మా సో కామన్ గా దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి సర్వసాధారణ సమస్యలకి లవంగాలను ఔషధంగా మరచుకొని ఎలా సద్వినియోగం చేసుకోవచ్చో చెప్తానమ్మా సో లవంగాలు సువాసన ద్రవ్యము సుగంధ ద్రవ్యము మన ప్రతి ఇంట్లో ఉండేటువంటి ద్రవ్యం అని చెప్పేసి అందరి తెలుసు ఆహార పదార్థాలు వంటకాలు తయారు తయారు అందరికి తెలుసు ఇది కేవలం వాటికే కాకుండా ఔషధంగా ఉపయోగపడుతుంది సౌందర్య పరిరక్షణకు ఉపయోగపడుతుంది ఆరోగ్య పరిరక్షణకు కూడా ఉపయోగపడుతుంది అమ్మా సో కొన్ని కొన్ని కామన్ ప్రాబ్లమ్స్ గురించి చెప్తాను చూడమ్మా ఎట్లా వాడుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ అలర్జీ సో ఈ రోజుల్లో ఈ అలర్జీ చాలా మందికి సర్వసాధారణం అయిపోయిందమ్మా సో తుమ్ములు రావడము ముక్కుల నుంచి నీళ్లు కారడము గాలి అడగకపోవడము తర్వాత కళ్ళు ఎర్రగా పడిపోవడము కళ్ళంతా దురదలు పెట్టడము చాలా వస్తూ పడుతుంటారు అమ్మా సో వీటికి సంబంధించి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు మరియు కూరగాయలు వాడుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి వాటితో పాటు కొంతమందికి ఏంటంటే ఈ యొక్క యాంటీస్టమిన్స్ అనేటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల నిద్ర అమ్మా సో మాత్రం వేసుకునేసరికి విపరీతం నిద్ర వస్తుంటుంది వాళ్ళ దైనందిన జీవితంలో కూడా ఇబ్బంది అవుతుంటుంది వాళ్ళు చేసేటువంటి పనులకు అంతరాయం కలుగుతుంటుంది ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థులకు మరీ ఇబ్బందిగా ఉంటుందమ్మా రాత్రి వేసరికి విపరీతం నిద్ర వస్తుంటుంది కానీ వాళ్ళ టార్గెట్ వాళ్ళు రీచ్ కావాలంటే కోఆపరేట్ చేయదు అనమాట బాడీ సో ఇలాంటి నేపథ్యంలో మరి నేను చెప్పినట్టు లవంగాలను సద్వినియోగం చేసుకుంటే వాళ్ళకి పర్మనెంట్ గా తగ్గిపోతున్నా ఈ అలర్జిక్ టెండెన్సీ సో బాడీలో రెసిస్టెన్స్ వచ్చేస్తుంది ఎలాగంటే ఈ లవంగాల చూర్ణము దాల్చిన చెక్క చూర్ణము పసుపు చూర్ణము జాపత్రి చూడం లవంగాలు దాల్చిన చెక్క పసుపు జాపత్రి అని చెప్పేసి దొరుకుతుందమ్మా జాజికాయలు జాపత్రి అని చెప్పేసి ఉంటాయి అందులో జాపత్రి చాలా సువాసన భరితంగా ఉంటుంది మనకు మార్కెట్ దొరుకుతుందమ్మా జాపత్రి సో ఈ నాలుగు చూర్ణాలు ఒక్కొక్కటి టెన్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా అన్ని కలిపేసేసి ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఇది మాత్రము డోస్ చాలా తక్కువ వాడుకోవాలమ్మా మిగతా లాగా చెంచు స్పూన్లు స్పూన్లు తీసుకోకూడదామా జస్ట్ ఒక ఫైవ్ ఆర్ సిక్స్ పించెస్ పించ్ అంటే ఇట్లా రెండు చేతులతో పట్టుకొని ఎంత వస్తుందో దట్ ఈస్ పించ్ అనమాట ఇట్లా ఐదారు సార్లు అట్లా పట్టుకొని ఒక ప్లేట్లు వేసుకొని తగినంత తేనెంత కలుపుకొని తీసుకోవాలమ్మా కలిపి తేనతో కలుపుకొని తీసుకోవాలి లేకపోతే గోరువెచ్చని నీళ్ళలో తీసుకోవచ్చు సో చాలా ఫాస్ట్ గా తగ్గిపోతుంది టెండెన్సీ అండ్ ఇంకోటి ఏంటంటే ముక్కు దిబ్బడి ఉన్నప్పుడు ఇదే లవంగాల పొడిలో కాస్త వాటర్ కలిపేసేసి జస్ట్ పేస్ట్ లాగా తయారు చేయాలమ్మా పేస్ట్ అనమాట వాటర్ కలిపేసి లిక్విడ్ లాగా పేస్ట్ లాగా తయారు చేసేసి ఆ విధంగా తయారు చేసిన క్రీమ్ ఏదైతే ఉందో పల్చగా అప్లై మా ఎందుకంటే లవంగాలు ఘాటు ఎక్కువ ఉంటాయి మంట అది ఇబ్బంది కాబట్టి పల్చగా తీసేసుకొని కావాలంటే కాస్త కొంచెం వాటర్ ఎక్కువ ముక్కు మీద అప్లై చేసేసి అది కొంచెం ఆరిపోయిన తర్వాత తుడిచేసినా సరిపోతుంది బట్టతో సో ఇమీడియట్గా పనిచేస్తుంది అమ్మా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా సరే ముక్కులో శ్వాస ఆడక చాలా బాధపడుతుంటారు సో జస్ట్ ఆ లవంగాలది నేను చెప్పినట్లు పొడిలో కాస్త నీరు కలిపేసేసి ముక్కు మీద అప్లై చేయడం వల్ల చాలా ఫాస్ట్ గా పనిచేస్తున్నా అదొకటి కొంతమందికి శ్లేష్మం తెగక చాలా ఇబ్బంది పడుతుంటారు అనమాట గొంతులు ఇరుక్కొని పోయేసి దగ్గి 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 శత విధాలు ప్రయత్నం చేస్తే గానీ ఆ దగ్గు గల్ల రాదు చాలా వస్తూ పడుతుంటారు ఆ విధంగా శ్లేషం గొంతులు ఇరుక్కొని పోయో లేకపోతే లంగ్స్ లో ఇరుక్కొని పోయి రాక ఇబ్బంది పడేటువంటి వాళ్ళకు కూడా ఈ లవంగాల పొడి మిరియాల పొడి ఈక్వల్ కలిపి మా టెన్ గ్రామ్స్ అది టెన్ గ్రామ్స్ అది ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ వరకు కూడా అంటే ఇది కూడా నాలుగైదు పించెస్ పౌడర్ తేనెత కలిపేసి మూడు పుట్లు తీసుకోవడం వల్ల చాలా ఫాస్ట్ గా తగ్గిపోతుంది డోస్ లోనే చేంజ్ వస్తుంది అంత ఎఫెక్ట్ గా పనిచేస్తుంది అండ్ వన్ మోర్ థింగ్ సౌందర్య పరిరక్షణకు ఇంతకు ముందే నేను చెప్తూ సౌందర్యాన్ని కూడా వాడతారు మొటిమల మా పింపుల్స్ ఈ రోజుల్లో మరి యుక్త వయస్సులో వచ్చినటువంటి యువతి యువకుల్లో కామన్ ప్రాబ్లం అయిపోయింది సో దాంతో మానసికంగా చాలా శోభ కూడా గురవుతుంటారుమ్మ సో వేలాది రూపాయలు ఖర్చు పెట్టేదాన్ని కూడా వెనుకరు మొట్టమొదటి తగ్గించుకున్నది పింపుల్స్ వాటికి ఈ లవంగాల పొడి నల్ల జీలకర్ర పొడి అమ్మా నల్ల జీలకర్ర మనకు మార్కెట్ దొరుకుతుంది జీలకర్ర వంటల్లో వాడుకుంటాము నల్ల జీలకర్ర అయితే జనరల్ గా ఔషధాలలో వాడుకుంటారు సో ఈ నల్ల వేయించేసేసి పౌడర్ చేసేసి ఈక్వల్ గా టెన్ గ్రామ్స్ లవంగాలు చున్నము లవంగాలు కూడా వాడుకునేటప్పుడు పౌడర్ అది కొంచెం వేయించేసేసి పౌడర్ చేసుకోవాలమ్మా ఔషధంలోకి సో ఆ లవంగాల చున్నం పది గ్రాములు తర్వాత నల్ల జీలకర్ర చున్నం పది గ్రాములు సో కలిపేసేసుకొని కాస్త పౌడర్ తీసేసుకొని వాటర్ కలిపేసేసి జస్ట్ లైక్ మైల్డ్ గా క్రీమ్ లాగా తయారు చేసుకోవాలమ్మా సో తయారు చేసుకుని మొట్టమొదటి ఉన్న చోట అప్లై చేసి ఒక అరగంట ఆగిన తర్వాత గోరవెచ్చ నీళ్ళతో కడిగేసుకోవడం వల్ల కూడా చాలా ఫాస్ట్ గా తగ్గిపోతుందమ్మా ఇవన్నీ అనుభవపూర్వకమైన వైద్యాలమా మేము ఎంతో మంది చెప్తుంటాము ఆ ఫీడ్బ్యాక్ అంతా కూడా మాకు ఎంతో మంది ఇస్తుంటారు ఆ ఎక్స్పీరియన్స్ తో మన ప్రేక్షకులకు నేను మళ్ళీ ఇప్పుడు చెప్పడం జరుగుతుంది ఇవన్నీ నమ్మకంగా పనిచేస్తాయి చాలా అద్భుతంగా పనిచేస్తాయి మా సో ఆ విధంగా ఆ యొక్క సౌందర్య పరిరక్షణకి ముట్టమలు తగ్గేందుకు ఉపయోగపడుతుంది తర్వాత మోషన్స్ ఎక్కువ అవుతుంటాయి కొంతమందికి రోజు నాలుగైదు సార్లు మోషన్స్ అవుతుంటాయి ఆ మోషన్స్ లో కూడా చీము బంక జిగురి ఇలాంటి ఉంటుంది మోషన్ అయినప్పుడు అసంకల్పితంగా అసంతృప్తిగా ఉంటుంది పూర్తిగా మోషన్ అయినట్టు ఉండదు స్మెల్ ఉంటుంది కడుపు నొప్పి వచ్చి మోషన్స్ అవుతుంటాయి తిన్న వెంటనే మోషన్ ఉంటుంది ఇలా రకరకాల ఇబ్బంది పెట్టేటువంటి ఎలాంటి మోషన్స్ అయినా నేను చెప్పేటువంటి ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అది కూడా ఎలా తయారు చేసుకోవాలంటే ఈ లవంగాల చూడము ఒక పది గ్రాములు జాజికాయల చూర్ణం ఒక పది గ్రాములు జీలకర్ర చూర్ణం పది గ్రాములు లవంగాలు జాజికాయలు జీలకర్ర అన్ని మనకు ఇంచుమించు అన్ని తెలిసినాయమ్మా సో వాటిని సపరేట్ సపరేట్ గా పౌడర్ చేసేసి పది గ్రాముల చొప్పున కలుపుకోవాలి జీలకర్ర కూడా కాస్త వేయించాలి జాజికాయను అక్కర్లేదు లవంగాలు జీలకర్ర వేయించేసేసి పౌడర్ చేసుకుని ఒక పది గ్రాములు చొప్పున లవంగాలు పొడి జీలకర్ర పొడి అట్లే జాజికాయల పొడి కూడా దంచి పది గ్రాములు కలిపేసాలి ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసి ఒక గాసీ సార్ నిల్వ ఉంచుకొని ఈ యొక్క పౌడర్ ను కూడా మా రోజు ఉదయం ఒక గ్రాము సాయంత్రం ఒక గ్రాము అవసరమైతే మరీ సమస్య ఎక్కువ ఉంటే నైట్ ఇంకొక డోస్ కూడా తీసుకోవచ్చు సో కాస్త తేనె కలిపి తీసుకోవడం వల్ల కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి అమ్మా విత్ ఇన్ సూన్ చాలా త్వరగా రిజల్ట్స్ వస్తాయి ఈ విధంగా నంబర్ ఆఫ్ జబ్బు డిసీజెస్ కి ఈ లవంగా మనం ఔషధంగా వాడుకోవచ్చు మా కేవలం చెప్ ఈ యొక్క ప్రకృతిలో ప్రకృతి మాత ప్రసాదించినటువంటి పదార్థాల పైన చేస్తే అవగాహన ఉంటే మనం దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి ఇంచుమించు దాదాపు ఎనభై శాతం తొంభై శాతం జబ్బులను మనం వీటితోనే చెక్ పెట్టుకోవచ్చుగా ఈజీగా ఈజీగా పనిచేస్తాం చాలా ఫాస్ట్ గా పనిచేస్తాయి మన భారతదేశంలో అప్పటి నుంచి కూడా మన ఇంట్లో దొరికేవి ప్రకృతి పరంగా దొరికేవి నాచురల్ థింగ్స్ తోనే ఆయుర్వేదం కానివ్వండి దేనికైనా ఒక చిట్కాలు అనేవి ఉంటాయి బట్ మనం ఏంటంటే ఏమంటారు పోకడలు పోతుంటారు విదేశీ సాంప్రదాయం నడప్ చేసుకుంటారు అని చెప్పి మళ్ళీ తిరిగి తిరిగి మన వైపే వస్తున్నాము థ్యాంక్ యూ గురుగారు థ్యాంక్ యూ సో మచ్